రాబోయే కాలంలో ములుగును అన్ని రంగాలలో ఇప్పటికే ఒక IT company వచ్చింది, ఇంకా రెండు కంపెనీలు రావడానికి సిద్ధంగా ఉన్నారు. కాకపోతే వాళ్ళకి బిల్డింగ్ తక్షణం ఇద్దామంటే ఆ స్థాయిలో మన దగ్గర బిల్డింగ్స్ లేవు. కాబట్టి కలెక్టర్ గారు ఒక నాలుగు కోట్లతోటి IT కోసమే ఒక స్పెషల్ గా బిల్డింగ్ కూడా ఎస్టిమేషన్ వేయించి ఇవ్వడం జరిగింది. అది కూడా మా పంచాయతీరాజ్ శాఖ ద్వారా ఇచ్చి మరొక రెండు IT కంపెనీలు తీసుకొచ్చి IT వాళ్ళకి ఇక్కడ మరి టాస్క్ ద్వారా మనం మన ములుగు మా ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ దగ్గరనే ట్రైనింగ్ ఇస్తున్నాం గత ఆరు నెలలుగా. అందులో ట్రైన్ అయ్యేటువంటి వాళ్లకు ఎనభై మందిలో డెబ్బై తొమ్మిది మంది దాదాపుగా ఉద్యోగాలు వచ్చినాయి. ఇప్పుడు ఒక మూడు కంపెనీలు కూడా తీసుకొచ్చి, మూడు IT కంపెనీలు తీసుకొచ్చి ఇక్కడ మన పిల్లలకు ఉద్యోగ అవకాశాలు కూడా క్రియేట్ చేయాలని ఆలోచనతో ఉన్నాం. అదే కాకుండా ములుగు మరి మంచి టూరిజం ప్లేస్, దాన్ని మనం గట్టమ్మ కాడ ఇందాక రియాజ్ అని అన్నట్టుగా ఖచ్చితంగా గట్టమ్మ కాడ ఎంటర్ అయితే ఇటు లోపలికి పోతుంటే ఏమేమి ఉంటాయో అక్కడనే తెలిపేటువంటి మరి బొమ్మలు గాని లేదా మరి పెయింటింగ్స్ గాని స్టోరీస్ కానీ తప్పకుండా రాయించి పెడతాం. ఇప్పుడు గట్టమ్మ కాడ కూడా ఒక మంచి బ్యూటిఫికేషన్ ఆల్రెడీ రామప్ప పోయే దగ్గర జంగాలపల్లిలో చేస్తా ఉన్నాం. అది ములుగులో కూడా ఉన్నాయి, రామ మన గట్టమ్మ కాడ కూడా చేస్తాం, పసరాలో చేస్తాం, జంక్షన్లన్నీ కూడా డెవలప్ చేస్తా ఉన్నాం. ములుగు వచ్చినామంటే అడవుల్లోకి పోతుంటే ఎలాంటి వాతావరణం ఉంటది, ఇప్పుడు రామప్ప పోతుంటే అక్కడ ఏమేమి ఉంటాయి అనేది ఆ ఆ జంక్షన్ కాడ చూస్తేనే అర్థమవుతుంది. పసరకాడ నుంచి మేడారం అయిపోతుంటే తల్లి రూపం ఏంటిది, కుంకుమ భరణిలోంచి మరి చెయ్యెత్తి కత్తి పట్టుకొని ఆనాడు యుద్ధం చేసిన ప్రతిరూపం పెడతా ఉన్నాం. తాడువాయి దగ్గరికి పోతే ట్రైబల్స్ డాన్సులు పెడతా ఉన్నాం. ఇట్లా ఇక్కడికి వస్తే మంచి జంగల్ పెట్టడము, మంచి నీటి ఆ వాటర్ ఫౌంటైన్ లాగా ములుగులో ఆ ములుగు ములుగును ప్రేమిస్తున్నాం అనేటువంటి సింబల్స్ ఇలాంటి అన్ని కూడా ఆల్రెడీ ఆ వర్క్లు స్టార్ట్ అవుతుంది. కొంత టైం పడుతుంది కానీ ఖచ్చితంగా ములుగును ఉన్నత ఉన్నతీకరిస్తాం, అభివృద్ధి చేస్తాం. మార్కెట్ కూడా, మార్కెట్ ఇక్కడ ఉంటే బాగుంటుందా, ఊరుకు దూరంగా ఉంటే బాగుంటుందని కొద్దిగా సందిగ్ధంగా ఉంది. కాబట్టి ఎందుకంటే మార్కెట్ అనేది చాలా విశాలంగా ఉండాలి. మరి నాన్ వెజ్ వెజ్ మార్కెట్ అనేది కూడా ఉంటది, కొంత పెద్దగా కూడా చేసుకోవడం ఇది చాలా అవసరం. ఆల్రెడీ బస్ స్టాండ్ కూడా మంచి షేప్ లో తయారైతుంది. ఇట్లా మనం అన్ని కూడా చేద్దాం. ఇక్కడ ఉన్నటువంటి పట్టణ ప్రజలు కూడా అభివృద్ధిలో భాగం పంచుకోవాలి. అప్పుడప్పుడు ఇలాంటి మంచి కార్యక్రమాల్లో కూడా స్వచ్ఛందంగా కూడా స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు ఆర్థికంగా గాని శారీరకంగా గాని శ్రమదానం ద్వారా గాని ఒక పుస్తకము, ఒక ఏదో ఒక టేబుల్ అలాంటిది కూడా ఏర్పాటు చేయడంలో సహకరిస్తే చాలా బాగుంటుందని కోరుకుంటూ మరి ఇక్కడ రీడర్స్ గా ఉన్నటువంటి.